అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా దసరా కానుకగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ada bidda Nidhi అనే పథకాన్ని ప్రారంభించడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మరి ada bidda Nidhi పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి గతంలోనే మనకు ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పినా కానీ అమలు చేయలేదు, వాయిదా వేస్తూ వచ్చారు. తాజాగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు దసరా కానుకగా ఏర్పాట్లు చేస్తున్నారని, మరి ఈ యొక్క పథకానికి ఏ మహిళలు అర్హులవుతారు, మరి ఏ మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్తో ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఈ పథకాన్ని ప్రారంభించి చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసి మహిళలకు ఆర్థికంగా మరింత మేలు చేసేందుకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతోంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఇక్కడ ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మరి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అలాగే మరిన్ని పథకాల సమాచారం తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చి ఆర్థికంగా వారికి మరింత మేలు చేసి మరింత ఆర్థికంగా వారు నిలదొక్కుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతుంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 1500 రూపాయల చొప్పున ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నర అయిపోయింది కాబట్టి మరి ఈ సంవత్సరానికంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి ఆ సంవత్సరానికి సంబంధించిన ఒకే డబ్బులను అంటే ఒకేసారి 1500 నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాలి కదా. ఈ 18,000 రూపాయలను ఒకేసారి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. ఒకేసారి కనుక ఈ 18,000 రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తే మనకు దసరా రోజున అంటే నిన్న జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేసింది. మరి మనకు ఈరోజు కేబినెట్ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి నిర్ణయం కనుక తీసుకుంటే మహిళలు ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అవ్వాలి. అంటే దసరా కానుకగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. తర్వాత మనకి ఈ పథకాన్ని సంబంధించిన డబ్బులను వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి గతంలో చాలా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. అయినా కానీ మనకి ఇక్కడ డబ్బులు గతంలో కంటే ఇక్కడ భిన్నంగా మనకు ప్రభుత్వం ఆలోచించి ప్రతి మహిళకు కూడా మేలు జరగాలని చెప్పి ఈ ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు జరగాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ యొక్క పథకానికి మహిళలు అప్లై చేసుకోవాలి అంటే కొన్ని రకాల ప్రూఫ్స్తో పాటు కొన్ని పనులు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అవన్నీ కూడా నేను ఇక్కడ మరొకసారి మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క పథకాన్ని అన్ని కులాల మహిళలకు కూడా అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం తాజాగా చెబుతూ ఉంది. SC, ST, BC, OBC, EBC అలాగే జనరల్ కేటగిరీ వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఫైనల్గా చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని కులాల వారికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలని మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి కుటుంబంలో ఎంతమందికి ఇస్తారనే విషయం పట్ల అయితే స్పష్టత రాలేదు. ఎందుకంటే ఒకే రేషన్ కార్డులో మనకు తల్లి కూతుర్లు ఇద్దరు కూడా ఉంటారు. మరి అందరికీ ఇస్తారా లేకపోతే కేవలం ఒక్కరికే ఇస్తారా అనేది కనుక చూస్తే మనం అనుకున్నట్లుగా చూస్తే ఒక్కరికే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం పైన కూడా ఆర్థికంగా భారం పడుతుంది కాబట్టి ఒకరికే ఇచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఒక్కరికే ఇస్తారు. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కానీ ఒకరికే ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ కనుక చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్తో బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. ఇవి మూడు ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ అలాగే 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇక్కడ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ప్రూఫ్స్ అన్నీ కూడా అందరి దగ్గర ఉంటాయి. ప్రతి మహిళ కూడా ఈ ప్రూఫ్స్ కలిగి ఉంటారు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క కొన్ని పనులు చేయాలి. ముఖ్యంగా చూస్తే ప్రతి మహిళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదో ఒక సచివాలయ పరిధిలో మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ప్రతి అక్కచెల్లెమ్మ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఒక సచివాలయ పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి.
ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మరి ఇంకా ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే వెంటనే కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవ్వండి. ఇది ఖచ్చితంగా ఉండాలి. మరి దీంతో పాటుగా రేషన్ కార్డులో మీ పేరు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ఇస్తుంది, అలాగే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, అలాగే యాడింగ్ అవ్వడానికి అవకాశం ఉంది, అంటే కార్డులోకి చేరడానికి అవకాశం ఉంది, అలాగే కార్డులో నుంచి తొలగించుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరి ఎవరైనా మహిళలు ఇంకా రేషన్ కార్డులో కనుక లేకుండా ఉంటే వెంటనే కూడా రేషన్ కార్డులో యాడ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకు ఏదైతే మనం చెప్పినట్లుగా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా ఉంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండేటట్లు కూడా చేసుకోండి. ఇవి రెండు కూడా ప్రధానం. అంతేకాకుండా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మనకు ఏదైతే మీరు బ్యాంకు అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకు అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా చేసుకోవాలి. మరి ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ కనుక అన్నీ కరెక్ట్గా ఉండి ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మీకు జమ అవుతూ ఉంటే కనుక మీరు ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు, ఆ అకౌంట్ అలాగే ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉండి ఎన్పిసిఐ లింకు లేకుండా ఉంటే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ సేవా సెంటర్కి వెళ్ళైనా కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీ యొక్క అకౌంటు, అలాగే మీ యొక్క ఆధారు, మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకెళ్తే ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమని చెప్పి అడిగితే ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేస్తారనమాట. మీకు ఏ అకౌంట్కి కావాలంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉన్నా కూడా ఏదో ఒక అకౌంట్కి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఆ విధంగా మీరు చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగు, రేషన్ కార్డులో పేరు తప్పనిసరిగా ఉండాలి, అలాగే ఈకేవైసీ చేసుకోవాలి, అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇవి ప్రధానమైనటువంటి, ఇవి ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఇక్కడ ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీరు గమనించాల్సింది ఏంటంటే చాలామందికి ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, అలాగే బ్యాంక్ అకౌంట్లో ఇంకో పేరు ఉంటుంది. ఇట్లా వచ్చి కూడా చాలామందికి డబ్బులు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ యొక్క ఆధార్లో ఉన్నటువంటి పేరు, అంటే ఆధార్లో ఇంటి పేరుతో సహా ఉంటుంది. ఇప్పుడు నాది derangula Mahesh కదా, మరి derangula Mahesh అని చెప్పి ఆధార్ కార్డులో ఉంటుంది, లేకపోతే అంటే derangula Mahesh అని చెప్పి ఆధార్ కార్డులో ఉంటుంది, బ్యాంక్ అకౌంట్లో డి మహేష్ అని ఉంటుంది. మరి ఇట్లా కూడా సమస్య వస్తుంది. ఎందుకంటే ఇది మనం చాలా గమనించాల్సినటువంటి విషయం. దీన్ని ఎవరు కూడా మనం పట్టించుకోము. ఎందుకంటే రెండు ఒకటే కదా అని అనుకుంటాం. కానీ ఇట్లా చాలామందికి ఈ విధంగా కూడా ప్రాబ్లం వచ్చింది. అంటే ఆధార్లో కూడా డి మహేష్ అని ఉండి బ్యాంక్ అకౌంట్లో కూడా డి మహేష్ అని ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు వచ్చేస్తాయి. ఆధార్లో derangula Mahesh అని ఉండి బ్యాంక్ అకౌంట్లో డి మహేష్ అని ఉంటే డబ్బులు రావు. అలాగే ఆధార్లో డి మహేష్ అని ఉండి బ్యాంక్ అకౌంట్లో derangula Mahesh అని ఉంటే కూడా డబ్బులు రావు. ఎందుకంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పేరు మిస్ మ్యాచింగ్ వల్ల కూడా మనకు డబ్బులు పడేటువంటి పరిస్థితి అయితే ఉండదు. అలాగే ఈ విషయాన్ని మీరు ఎవరు కూడా గమనించుంటారు. దయచేసి ఇటువంటి వారు ఎవరైనా ఉంటే ఆధార్లో ఏ విధంగా పేరుంటుంది, ఇప్పుడు అన్నీ కూడా ప్రభుత్వం వేసేటువంటి డబ్బులన్నీ కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్లు కాబట్టి ఆధార్లో ఉన్నటువంటి పేరే బ్యాంక్ అకౌంట్లో ఉంటే కనుక ఎటువంటి సమస్య లేదు, మీకు వెంటనే కూడా డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ ఇటువంటి సమస్య ఎవరికైనా ఉంటే మీరు ఒకసారి మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ని పక్కన పెట్టి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడమో లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడమో చేయండి. మరి ఆధార్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ కూడా పేరు వచ్చేట్టుగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు పడేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మీకు ఇబ్బంది వస్తుంది. మరి ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే ప్రభుత్వం ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్న తర్వాత దసరా కానుకగా ఈ యొక్క పథకానికి దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. దసరా తర్వాత ఈ యొక్క పథకానికి గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ దగ్గర నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. ఈ దరఖాస్తులన్నీ కూడా స్వీకరించేటప్పుడు మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఈ మూడు ప్రూఫ్స్ ఉండాలి. మరి ఎటువంటి క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ అవసరం లేదు. ఒకవేళ అవసరమైతే తర్వాత మళ్ళీ కూడా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికైతే ration card, Aadhaar card, bank account, అది కూడా ఇప్పుడు అందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తున్నారు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయితే మరీ మంచిది. మరి ఈ ప్రూఫ్స్తో మీకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండి అలాగే రేషన్ కార్డులో తప్పనిసరిగా ఉంటే కనుక మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత మీ వివరాలన్నీ కూడా పరిశీలించి ప్రభుత్వం మనకు గ్రామ వార్డు సచివాలయ శాఖ నుంచి ప్రభుత్వానికి వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ కూడా తిరిగి మరి అర్హుల జాబితాలో మీ పేర్లు వస్తాయన్నమాట. ఇది ఈ విధంగా ఉంటుంది ప్రాసెస్. మరి ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే తనిఖీ చేస్తుంది. ఇవన్నీ కూడా తనిఖీ చేసి మిమ్మల్ని అర్హుల జాబితాలోకి తీసుకొచ్చి దీపావళి కానుకగా ఈ యొక్క డబ్బులను వేసేటువంటి అవకాశం అయితే ఉన్నట్లు ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క ada bidda Nidhi పథకానికి అప్లై చేసుకుని ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది ఈ పథకానికి సంబంధించి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వీడియోను చివరి వరకు చూసినందుకు లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు.